Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, నా కాకినాడ పోర్టు, నా కాకినాడ సెజ్జు పోయాయి అని ఈ రోజున కేవీ రావు సిఐడికి కంప్లైంట్ ఇచ్చాడు. వెనకటికి ఎప్పుడో ఒక పాత కథ ఒకటి ఉండేది, నా బావి పోయింది అని కంప్లైంట్ ఇవ్వటానికి పోలీస్ స్టేషన్కి వస్తే బావి పోవటం ఏంటి అని అందరూ ఆశ్చర్యపోతారు. కానీ ఆయన దగ్గర బావి ఉన్నట్టుగాను, ఆ బావి తవ్వినట్టుగాను, దాన్ని ధృవీకరించినట్టుగాను మొత్తం పత్రాలు ఉంటాయి. కానీ అక్కడ బావే ఉండదు. వీళ్ళందరూ కలిసి ఏ రకంగా ఆమ్యామ్యాలు లంచాలు తీసుకుని ఆ బావిని తవ్వినట్టుగాను ఉన్నట్టుగాను వీళ్ళు చూసి ధృవీకరించినట్టుగాను పత్రాలు ఇస్తే వాటన్నిటిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి నా బావి పోయింది అని ఆయన కంప్లైంట్ ఇస్తాడు. అలాగనే ఇప్పుడు ఈ కేవీ రావు కూడా సిఐడి దగ్గర ఇచ్చిన కంప్లైంట్ యాజ్ it ఈస్గా అట్లానే ఉంది. నా కాకినాడ పోర్టను, నా కాకినాడ సెజ్జు పోయాయి, బలవంతంగా లాగేసుకున్నారు. ఏదో చిన్నపిల్లాడి చేతిలో చాక్లెట్ లాగేసుకున్నంత ఈజీగా జగన్మోహన్ రెడ్డి ఈ వ్యవహారం మొత్తాన్ని ఎలా నడిపాడు అనేది ఆయన ఇచ్చిన కంప్లైంట్లో క్రిస్టల్ క్లియర్గా కనపడతా ఉంది. కానీ ఈ వ్యవహారాన్ని మొత్తాన్ని మరి ఈ సిఐడి ఏ రకంగా బయటకు తీసి దాన్ని మొత్తాన్ని ప్రూవ్ చేసి ఇది జగన్మోహన్ రెడ్డి చేశాడు అని వాళ్ళు ధృవీకరించగలుగుతారో చూడాల్సిన అవసరం అయితే ఉంది. కాకపోతే ఇక కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం అంతిమ మజిలీ అయిన షిప్పుని దగ్గరికి వెళ్ళి Pawan Kalyan చేసిన ఒక విచిత్రమైన రగడ గోల అనుకోండి, Seize the Ship అనే దగ్గర నుంచి ఇప్పుడు వ్యవహారం మొత్తం సీజ్ the port దాకా వచ్చింది. అసలు ఈ పోర్టుని Arabindo చేతికొచ్చిన తరువాతనే ఇక్కడి నుంచి విపరీతంగా రేషన్ బియ్యం ఎగుమతి అవబడుతోంది అని ఆరోపణలు చేస్తూ అసలు ఇప్పుడు కాకినాడ పోర్టుని నా దగ్గర నుంచి లాగేసుకున్నారు, నా కాకినాడ పోర్టు పోయింది, నా సెజ్ పోయింది, మూడు వేల కోట్ల రూపాయలు విలువ చేసి చేసే నా షేర్లను మొత్తాన్ని నాలుగు వందల ఇరవై కోట్లకి ఫోర్ ట్వంటీ లాగా మొత్తం తీసేసుకోవటం జరిగింది అని ఆయన ఈ రోజున కంప్లైంట్ ఇచ్చాడు. మరి ఈ వ్యవహారం మొత్తం మరి ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నాడే జరిగితే ఇప్పటిదాకా ఎందుకు ఆగాడు అని అంటే, ఇదే Pawan Kalyan చెప్పినట్టు ఈ కేవీ రావు అంటే మెలోడీ వెంకటేశ్వరరావు అంటారు ఈయన్ని, ఈయన అందులో పెద్ద గోల్మాల్ చేస్తుంటే మేము చూసాం. ఈ కాకినాడని రక్షించే హోప్ ఐలాండ్లో ఇసుక మేటలు మొత్తాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఏదో ఫోర్ ఫైవ్ సెవెన్ ఏదో బిడ్లు వేయటానికి ఆ ఇసుకని మొత్తం వాడారని గతంలో ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో కొన్ని ఆరోపణలు చేశాడు. కేవీ రావు అంతు చూస్తానని కూడా చెప్పాడు. సరే, ఇక కేవీ రావు సంగతి తీసి పక్కన పెట్టేసి Pawan Kalyan విషయానికి వస్తే రేషన్ బియ్యానికి అంతిమ మజిలీ షిప్పు. ఆ షిప్పు దాకా వెళ్ళి నన్ను ఎక్కనీయలేదు, నన్ను చూడనీయలేదు, ఇక్కడ విపరీతమైన వ్యాపారం జరుగుతోందని ఇప్పుడు అక్కడ దాకా రావటానికి ఉన్న గవర్నమెంట్ వ్యవస్థ మొత్తాన్ని లారీలను ఆపే అవకాశం ఉంది, మిల్లర్ను పట్టుకునే అవకాశం ఉంది, రేషన్ షాపుల నుంచి ఈ మిల్లర్ల దాకా సప్లై చేయబడుతున్న బండుల్ని సీజ్ చేసే అవకాశం ఉంది. అసలు రేషన్ షాపులు ఎవరు నిర్వహిస్తున్నారో వాళ్ళందరి మీద పడి ఈ అమ్మకాలు జరగకుండా ఆపేసే అవకాశం ఉంది. వీటన్నిటిని వదిలేసి చివరికి షిప్ దగ్గరికి వెళ్ళి Seize The Ship అన్నాడు. ఆ విషయం కాస్త ఇప్పుడు సీజ్ the port దాకా వచ్చింది అని అంటే దీని వెనక ఆ ప్రచారం చేయటం కోసమే Pawan Kalyan ఈ పనంతా చేశాడా అనేది కూడా కొంత తెరపైకి వస్తున్నప్పటికీ ఏది ఏమైనా కాకినాడ పోర్టుని ఆయన దగ్గర నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి అనుయాయులకి రప్పించుకోవటానికి వాళ్ళు చేసిన పనులు మొత్తాన్ని ఈ రోజున బయట పెట్టినట్టుగా అయిపోయింది. Pawan Kalyan ఏ ఉద్దేశంతో చేసినా జగన్మోహన్ రెడ్డి పాత వ్యవహారాలన్నీ బయటపడిపోతూ ఉన్నాయి. సరే, ఇక ఇందులో జగన్మోహన్ రెడ్డి కానీ, ఈ వైవి సుబ్బారెడ్డి కొడుకు చేసిన పని కానీ, లేకపోతే Vijayasai Reddy, శరత్ చంద్రారెడ్డి చేసిన పనులు కానీ, ఇందులో ఆడిట్ కంపెనీని ఇంక్లూడ్ చేసి మరి ఏమేం చేశారనేది కేవీ రావు ఇచ్చిన కంప్లైంట్లో బాగా అంత క్రిస్టల్ క్లియర్గా తేట తెల్లంగా తెలిసిపోతుంది. కేవీ రావుకి ఒక రోజున Vijayasai Reddy ఫోన్ చేసి, Vijayasai Reddy అంటే ఎవరు ఇంకా వెనకాడాల్సిన పని లేదు, ఏ వన్ జగన్మోహన్ రెడ్డి ఉంటే ఏ టూ Vijayasai Reddy ఉంటాడు. అది రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ పేపర్ కంపెనీలన్నీ పెట్టి క్విడ్ ప్రోకో తోటి డబ్బులన్నిటినీ వెనకేసుకున్న వ్యవహారం దగ్గర నుంచి ఈ రోజున బయటపడుతున్న కాకినాడ పోర్టు దాకా, సెజ్ దాకా మొత్తంలోనూ మళ్ళీ ఆయన హస్తమే ఉంటుంది. మరి మంత్రాంగం అంతా నడిపేది ఆయనే కాబోలు, లేకపోతే ఈ ప్లానింగ్ అంతా చేసేది ఆయనే కాబోలు. నా అంత గొప్ప ఆడిటర్ ఎవరు లేరు అని ఆ Vijayasai Reddy చెప్పుకుంటాడు కదా, ఇలాంటివన్నీ మరి ఆయనే చేస్తాడేమో. Vijayasai Reddy కేవీ రావుకి ఫోన్ చేసి, మీరు వెళ్ళి హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఉన్న వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డిని కలవండి, వాళ్ళతో పాటు మాకు వరస కలుడైన శరత్ చంద్రారెడ్డి కూడా ఉంటాడు, వాళ్ళతో మాట్లాడండి అని అంటే అక్కడికి వెళ్తే ఇక్కడ అక్కడ ఒక లాయర్ల కంపెనీని కూడా దాన్ని కూర్చోబెట్టుకొని ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పోర్టుకి గవర్నమెంట్కి జరిగిన ఒప్పందం ప్రకారంగా వాళ్ళకు వచ్చే లాభాల్లో గవర్నమెంట్కి కూడా కొంత కట్టాల్సి ఉంటుంది. ఈ వ్యవహారం మొత్తాన్ని తీసి దాని మీద ఆడిట్ జరిపి వెయ్యి కోట్లు మీరు ఎగ్గొట్టినట్టుగా మీ మీద ఒక ఆరోపణ చేస్తాం, దాంతో మీరు జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, మీ కుటుంబం మొత్తం జైలు పాలవుతుంది, మీరంతా వీధిని పడతారు అని ఒక పెద్ద భయభ్రాంతులకు గురి చేసే ఒక ఇది చేసుకుని దాని తర్వాత ఎంత కమ్ముతున్నారు, ఏ రేటు కొంటున్నారు అనేది వ్యవహారాలు కూడా లేకుండా ఆయన మీద ఆయన అమ్ముతున్నట్టుగా ఏ Arabindo ఏదో కొంటున్నట్టుగా ఒక ఒప్పంద పత్రం ఒకటి రాపిచ్చారు. దాని తరువాత జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా ఈ కేవీ రావుని తీసుకెళ్తే అక్కడన్నా మనకేదన్నా న్యాయం జరుగుతుందేమో, చాలా చీప్గా మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ఈ షేర్లు మొత్తాన్ని నాలుగు వందల ఇరవై కోట్లకే తీసేసుకున్నారు వీళ్ళు అని చెబుదామంటే అసలు జగన్మోహన్ రెడ్డి ముందు నోరెత్తే అవకాశమే లేదు. జగన్మోహన్ రెడ్డి ముందు వేరే మనుషులు మాట్లాడటం వేరే, ఆయన పార్టీలో పెద్ద పెద్ద వీళ్ళైనా కదా ఇదిగో వీళ్ళు నెంబర్ టూ అన్నా కూడా వాళ్ళు కూడా మాట్లాడే అవకాశం లేదు. Vijayasai Reddy కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పింది వింటమే. సజ్జల రామకృష్ణారెడ్డి అయినా జగన్మోహన్ రెడ్డి చెప్పింది విని ఆయన చెప్పిన దాన్ని ఆచరించడం తప్ప వేరే వ్యవహారం లేదు. మరి అంత మాస్టర్ మైండ్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. అలాంటి మైండ్ని గుప్పెట్లో పెట్టుకున్నాడు ఈ Vijayasai Reddy. ఆయనకు అన్నీ ఇదిగో ఏది ఏ రకంగా మనం కొట్టేయచ్చు, అందులో మనం ఏ వ్యవహారం ద్వారా వీటన్నిటిని మనం మన చేతుల్లోకి తీసుకోవచ్చు అనేది మొత్తం ప్లానింగ్ చేస్తూ ఉంటాడు. ఆ ప్లానింగ్లో భాగంగా ఈ కాకినాడ పోర్టుని, ఈ సెజ్ని మొత్తాన్ని వాళ్ళు సక్సెస్ఫుల్గా ఏదో ఒక పేరు మీద ఇది బదలాయింపు జరగాలి కాబట్టి Arabindo కి చేస్తున్నారు అనే ఈ వ్యవహారాన్ని చేశారు తప్ప, విక్రాంత్ రెడ్డి ఆ రోజే చెప్పాడట మరి కేవీ రావుకి, ఇది మొత్తం పేపర్ల కోసమో లేకపోతే ఇవి ఈ ఒక డాక్యుమెంటల్ ఎవిడెన్సెస్ కోసమో ఇవన్నీ చేస్తున్నాం తప్ప అల్టిమేట్గా ఇది మొత్తం వెళ్ళి చేరేది జగన్మోహన్ రెడ్డికే అని. మరి అలాంటి ఆ విక్రాంత్ రెడ్డి, శరత్ చంద్రారెడ్డి, అప్పుడు ఉన్న ఒక ఆడిట్ కంపెనీ, ఒక లాయర్ల కంపెనీ మొత్తం కలిపి కేవీ రావుని భయపెట్టి లాగేసుకున్నారు. ఆయన కూడా ఆ వ్యవహారాన్ని ఆ రోజు నుంచి నిన్న మొన్నటి దాకా మెదలకుండా ఊరుకున్నాడు. మరి దీని ఈ విషయమై కేంద్రంలో ఉన్న వాళ్ళకి ఏమన్నా కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేశాడో లేదో, లేకపోతే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీని కలిసే ప్రయత్నం చేశాడో లేదో కానీ మొత్తానికైతే ఆయన మిన్నకుండా ఊరుకుండిపోయాడు. అప్పుడే Pawan Kalyan చెప్పినట్టు కేవీ రావు అంటే మెలోడీ వెంకటేశ్వరరావు అంటారు ఈయన్ని, ఈయన కాకినాడ పోర్టులో అంత సంపాదించేశాడు, ఎంత సంపాదించేశాడు, అన్ని అక్రమాలు చేశాడు, పోయి అమెరికాలో ద్రాక్ష తోటలు కొనుక్కొని ఆడ సేద తీరుతున్నాడు అన్నట్టు మరి వెళ్ళి అక్కడికి వెళ్ళి తలదాచుకున్నాడేమో. గవర్నమెంట్ మారేటప్పటికీ ఇప్పుడు వచ్చి అందున ఈ Kakinada Port వ్యవహారం అంటే గృతమునకు పాత్ర ఆధారమా, పాత్రకు గృతం ఆధారమా అన్నట్టు Pawan Kalyan గొడవ తర్వాత ఈ Kakinada Port బదలాయింపు వ్యవహారం బయటకు వచ్చిందా, అసలు Kakinada Port వ్యవహారం బయటకు తీయటానికే Pawan Kalyan ఎంత గొడవ చేశాడా అనే దాంట్లో ఒక పెద్ద సందిగ్ధమే ఉన్నప్పటికీ గాను ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి తాలూకు వ్యవహారాలు మొత్తం ఆయన అధికారం ఉంటే ఏ రకంగా మొత్తం ఆయన గుప్పెట్లోకి తీసుకుంటాడు, అసలు అధికారం కోసం ఎందుకు ప్రాకులాడుతాడు అనేది క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోతుంది. మరి ఈ విషయంలో సిఐడి కేవీ రావుకి ఏమి న్యాయం చేస్తారనేది అయితే చూడాల్సిన అవసరం ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.